Hi friends, welcome to Shyam Institute daily current affairs. August పదిహేను రెండు వేల ఇరవై రెండు నాటి current affairs డిస్కస్ చేద్దాం. ఆగస్టు పదిహేను సో రెండు వేల ఇరవై రెండు సో మన భారతదేశ స్వాతంత్ర దినోత్సవం. shyam institute ద్వారా మీ అందరికీ కూడా సో మనకి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు నాటి భారతదేశ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో మరి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు నాటి current affairs మనం చూసినట్లయితే ఇక్కడ సో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సో మరి రాష్ట్రపతి హోదాలో తొలిసారిగా జాతిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది నిన్న ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై రెండున. సో ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు నాటి భారతదేశ స్వాతంత్ర దినోత్సవాలని ఒక ఉద్దేశించి వారు మాట్లాడడం అనేది జరిగింది. సో కాబట్టి రాష్ట్రపతిగా వీరు చే జాతిని ఉద్దేశించి మాట్లాడినటువంటి తొలి సమ తొలి సంబంధించినటువంటి ఒక ప్రసంగం కాబట్టి సో మనకు ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. So August fourteen two thousand twenty టూన so రెండు వేల నలభై ఏడు సంవత్సరం నాటికి two thousand forty seven target ఏదైతే ఉందో మనకంటే మనం రెండు వేల నలభై ఏడులో ఒక భారతదేశం మన వందవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటాం. ఏదైతే మన లక్ష్యాలు ఉన్నాయో మన భారతదేశం సో అభివృద్ధి విషయంలో కానివ్వండి అన్నిటి కూడా ఆ లక్ష్యాలు మనం చేర చేరుతామని చెప్పేసి వారి యొక్క ప్రసంగంలో ప్రధానంగా చర్చించడం జరిగింది. అంతేకాకుండా దేశంలో సో మరి కొన్ని మహిళా సాధికారత విషయం కానివ్వండి, సో కోవిడ్ నైన్టీన్ వ్యాక్సినేషన్ విషయంలో కానివ్వండి, సో కోవిడ్ నైన్టీన్ వ్యాక్సినేషన్లో మరి ఎంతో మైలురాళ్ళు సాధించినట్టు, అంతేకాకుండా మహిళలకు సంబంధించినటువంటి విజయాలు స్ఫూర్తిగా మన రీసెంట్గా జరిగినటువంటి కామన్వెల్త్ క్రీడల్లో సో కామన్వెల్త్ క్రీడల్లో భారతదేశం ఒక పథకాల పట్టికలో ఒక మెరుగైన స్థానం సాధించడం, అంతేకాకుండా కామన్వెల్త్ క్రీడల్లో మన భారత క్రీడాకారులు ఒక మెరుగైనటువంటి ఒక పథకాలను సాధించారని చెప్పేసి ఈ సందర్భంగా వారు జాతిని ఉద్దేశించి మాట్లాడుతూ, కాబట్టి ఆ నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మరి ఇక్కడ భారత రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము చెప్పినటువంటి అంశాల్లో ప్రధానమైనవి. ఈరోజు మరో అంశం మనకు ఉంటుంది ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండున. సో మనకి న్యూఢిల్లీలోని ఎర్రకోట నుండి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు సో వారు జాతీయ పతాకాన్ని ఒక ఎగరవేసిన తర్వాత జాతిని ఉద్దేశించి మాట్లాడబోతున్నారు, ఒక ప్రసంగంలో చేయబోతున్నారు. ఇలా ఎర్రకోట నుండి ఎర్రకోట నుండి అంటే న్యూఢిల్లీ న్యూఢిల్లీలో ఉన్నటువంటి ఎర్రకోట నుండి ఒక ప్రధాని హోదాలో నరేంద్ర మోడీ ఒక ఈ యొక్క జాతీయ పతాకాన్ని ఎగరవేయడం దీంతో తొమ్మిదవసారి అవుతుంది. సో ఆ అంశం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఎక్కువసార్లు అంటే ప్రధ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే సో మనకి ఒక నరేంద్ర మోడీ గారు ఇంతవరకు అయితే ఈ ఈ యొక్క ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండుతో చూసినట్లయితే తొమ్మిదోసారి ఎగరవేయడం జరిగింది మన జాతీయ పతాకాన్ని. గతంలో అత్యధికంగా ప్రధాని హోదాలో, భారత ప్రధాని హోదాలో అత్యధికంగా జాతీయ పతాకాన్ని అత్యధిక సార్లు ఎగురవేసిన వారైతే వారు హైయెస్ట్ టైమ్స్, మోస్ట్ టైమ్స్ మనకి ఎక్కువ సార్లు ఒక ఎర్రకోట నుండి జాతీయ పతాకాన్ని ఎగురవేసిన వారు భారత ప్రధాని హోదాలంటే వారు జవహర్లాల్ నెహ్రూ అండి. ఎంత జవహర్లాల్ నెహ్రూ పదిహేడు సార్లు ఎగురవేయడం జరిగింది. సో వారి తర్వాత రెండో స్థానం ఉన్నవారు ఇందిరాగాంధీ. సో ఇందిరాగాంధీ అయితే సో మనకి ఇక్కడ పదహారు సార్లు జాతీయ పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. సో తర్వాత ఒక తర్వాత చూసినట్లయితే మన్మోహన్ సింగ్. సో ఆ నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక మనకి భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సో ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ సో వెయ్యి శౌర్య పురస్కారాలు ఇస్తుంటుంది. సో త్రివిధ దళాల్లో పనిచేస్తున్న వారికి వారి యొక్క అత్యుత్తమ సేవకు గాను శౌర్య పురస్కారాలను అందిస్తుంది. మరి శౌర్య పురస్కారాలని సో అందిస్తుంది. అయితే రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి ఈ రెండు వేల ఇరవై రెండు సంవత్సరం మరి ఆగస్టు పదిహేను ఒక మన భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి శౌర్య పురస్కారాలని ఎంతమందికి ఎంతమంది ఒక రక్షణ సిబ్బందికి అంటే ఆర్మీలో, నేవీలో, ఎయిర్ ఫోర్స్తో పాటు మన భారతదేశంలో వివిధ మన పోలీస్ డిపార్ట్మెంట్లలో, రాష్ట్రాల్లో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఈ అవార్డ్స్ అనేది ఇస్తారు. అయితే మొత్తం ఈసారి అయితే ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు నాటికైతే ఇరవై రెండు అయితే ఎంతమందికి ఈ యొక్క శౌర్య పురస్కారాల ప్రకటన జరిగింది అన్నప్పుడు ఈ సందర్భంగా వెయ్యి ఎనభై రెండు మందికి శౌర్య పథకాలని, శౌర్య పురస్కారాలని ప్రకటించడం జరిగింది. వెయ్యి ఎనభై రెండు మంది శౌర్య పురస్కారాల్లో మూడు వందల నలభై ఏడు మందికి పోలీస్ శౌర్య శౌర్య పథకాలు వచ్చాయి. అంతేకాకుండా ఎనభై ఏడు సో మందికి అయితే రాష్ట్రపతి పోలీస్ పథకాలు రావడం జరిగింది. ఆరు వందల నలభై ఎనిమిది మందికి ప్రతిభా పురస్కారాలు అనేది ఇందులో రావడం అనేది జరిగింది. అయితే మూడు వందలు అంటే మొత్తము ఈ యొక్క పోలీస్ పథకాలు, శౌర్య పథకాలు మూడు వందల నలభై నలభై ఏడు మందికి అంటే మూడు వందల నలభై ఏడు పథకాలు ఉంటే అందులో రెండు వందల నాలుగు పథకాలు జమ్మూ కాశ్మీర్లో పనిచేసినటువంటి ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళకు రావడం జరిగింది. సో అత్యధికంగా ఈ పారామిలిటరీ ఫోర్సుల్లో అత్యధికంగా ఏ విభాగానికి వచ్చినాయి అంటే సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ ఇలా అంటాం కదా. సో వీళ్ళందరూ కూడా ఎవరైతే మరి సిఆర్పిఎఫ్ వాళ్ళకైతే ఎక్కువ అంటే సిఆర్పిఎఫ్లో పనిచేస్తున్నటువంటి నూట తొమ్మిది నూట తొమ్మిది మందికి వాళ్ళకి వారు చేసినటువంటి వివిధ సేవలకు గాను ఈ యొక్క శౌర్య పురస్కారాలు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనకు సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ అని చెప్పేసి అంటాం. కుల్దీప్ సింగ్ దానికి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. కాబట్టి అడిగే అవకాశం ఉంటుంది ఏంటంటే ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు సో ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండున సో మరి సందర్భంగా భారత గణ భారత భారత Independence Day, India Independence Day సందర్భంగా భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎంతమందికి శౌర్య పురస్కారాలు వచ్చాయి అన్నప్పుడు వెయ్యి ఎనభై రెండు మందికి శౌర్య పురస్కారాలు అనేది రావడం జరిగింది. ఇందులో మరి ఆ సంబంధించినటువంటి నేపథ్యాన్ని మనం చూసుకోవాలి. ఎక్కడ ఎక్కడ ఏ ప్రాంతంలో పనిచేస్తున్న వారికి ఎక్కువగా ఈ యొక్క శౌర్య పథకాలు, శౌర్య పథ పురస్కారాలు వచ్చాయన్నప్పుడు జమ్మూ కాశ్మీర్లో సో మరి అత్యధికంగా రెండు వందల నాలుగు అక్కడ పనిచేస్తున్న వారికి రావడం జరిగింది. ఏ యొక్క పారామిలిటరీ ఫోర్స్కి, ఏ యొక్క పారామిలిటరీ దళాలకు ఎక్కువగా శౌర్య పథకాలు వచ్చాయంటే సిఆర్పిఎఫ్ నూట తొమ్మిది మందికి వచ్చింది. సిఆర్పిఎఫ్ తర్వాత నెక్స్ట్ ఐటీబీపీ అంటే ఇండో టిబెటన్ బార్డర్ పోలీసులో పనిచేస్తున్న ఇరవై మందికి ఇలా రావడం అనేది జరిగిందండి. సో ఇది మనకి శౌర్య పురస్కారాలకు సంబంధించిన విషయం రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఐక్యరాజ్య సమితి జరిపిన ఐక్యరాజ్య సమితి జరిపినటువంటి ఒక సంబంధించిన నియామకం ఏంటి? ఐక్యరాజ్య సమితికి సంబంధించిన నియామకం అంటే ఇక్కడ సో ఒక అర్జెంటీనా దేశానికి చెందినటువంటి ఎవరైతే గులెర్మో పాబ్లో రియాస్ ఉన్నారో, సో వీరు అడ్మి ఒక వీరు అడ్మి అర్జెంటీనా దేశానికి చెందినవారు, రేర్ అడ్మిరల్ అడ్మిరల్ అని చెప్పేసి అంటారు. ఈ ఒక వాళ్ళ యొక్క డిజిగ్నేషన్ అనమాట. అయితే వీళ్ళు మిలిటరీ తరపున అంటే ఇక ఒక పర్టికులర్గా ఇండియా పాకిస్తాన్ మధ్య ఏదైతే మనకు కొన్ని సంబంధించినటువంటి ఏదైతే కొన్ని డిస్ప్యూట్స్ ఉన్నాయి, లేకపోతే అంటే ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి పరిణామాలని అంచనా వేయడం, ఐక్యరాజ్య సమితి నివేదించడం లాంటి అంశాలపైన ఇక యుఎన్ఎం ఎంఓజిఐపి అని ఒక విభాగం ఉంటుంది. అంటే యుఎన్ఎంఓజిఐపి యుఎన్ యుఎన్ఎంఓజిఐపి అంటే ఏంటంటే United Nations Military Observer Group in India and Pakistan. అంటే భారతదేశం మరి పాకిస్తాన్లో ఎందుకోసం అంటే కొంచెం కొన్ని కొన్ని సంబంధించిన ఒక విభేదాలు ఉన్నాయి, తర్వాత అంతేకాకుండా శత్రుత్వం ఉన్న పరిస్థితి. అంటే ఈ నేపథ్యంలో అక్కడ ఏమవుతుందంటే పర్టికులర్గా చూసినట్లయితే సో ఒక యుద్ధ వాతావరణం, గతంలో అయితే కొన్ని కొన్ని గొడవలు, కొన్ని యుద్ధాలు కూడా జరిగిన సందర్భం మనకుంది. ఆ నేపథ్యంలో మరి మిలిటరీని ఎలా పెంచుకుంటున్నారు, మిలిటరీ యొక్క పాత్ర ఏంది, మరి ఇరు సై ఇరు దేశాల వాళ్ళు మరి పోటీ పడుతున్నారు, అలాంటి సమాచారం మొత్తం విషయాలు వాళ్ళు అబ్జర్వ్ చేస్తారనమాట. ఇది United Nations Military Observer Group in India and Pakistan. ఈ పోస్ట్లో ఒక దీనికి ఈ మిషన్కి అంటే ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి హెడ్గా అధిపతిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే అర్జెంటీనా దేశం చెందినటువంటి rear admiral Guillermo Pablo Reyes నియమితులు కావడం జరిగింది. ఇది మనకు ఒక ఇంపార్టెంట్ విషయం. భారత్ భారత్ మరియు పాకిస్తాన్ సంబంధించినటువంటి విషయంలో ఒక మిలిటరీ సంబంధించినటువంటి ఒక పర్యవేక్షకుడుగా పర్యవేక్షకుడుగా ఐక్యరాజ్య సమితి ఇటీవల ఎవరిని నియమించింది అన్నప్పుడు rear rear admiral Guillermo Pablo Reyes నియమించడం జరిగింది. సో మరి ఇది ఐక్యరాజ్య సమితి నియమించినటువంటి ఒక నియామకం. సో మరి ఇంకా ఐక్యరాజ్య సమితి గురించి మనం డిస్కస్ చేసినప్పుడైతే ఐక్యరాజ్య సమితిలో మనకు న్యూస్ మనకి ఇంకా ఒక ఇంపార్టెన్స్ మనకుంది. ఐక్యరాజ్య సమితిలో ఇటీవల కాలంలో మరి భారత శాశ్వత ప్రతినిధిగా ఎవరండి, భారత శాశ్వత ప్రతినిధి అంటే ఇక్కడ పర్మనెంట్ ఇండియా ఇండియన్ రిప్రజెంటేటివ్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే రుచిరా రుచిరా కంబోజ్ రుచిరా కంబోజ్ నియమితులు కావడం జరిగింది. ఆ నేపథ్యాన్ని కూడా ఇంపార్టెన్స్గా చేయవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా ఐక్యరాజ్య సమితిలో మరి ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శికి ఒక సాంకేతిక సాంకేతికత విషయం పైన రాయబారిగా అంటే యునైటెడ్ నేషన్స్ ఒక చీఫ్స్ ఒక టెక్నిక్ టెక్నికల్ ఎన్వాయ్ అని చెప్పేసి అంటాం. సో మరి రాయ రాయబారిగా అంటే ఐక్యరాజ్య సమితికి ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శికి సాంకేతికత విషయం పైన సలహాలు సూచనలు ఇవ్వడానికి ఉండే రాయబారిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే మన భారతీయ నియమితులు కావడం జరిగింది. అతని అమన్దీప్ గిల్ అండి. ఎవరండి? అమన్దీప్ గిల్ నియమితులు కావడం అనేది జరిగింది. అది కూడా ఒక ఇంపార్టెన్స్ విషయం. సో ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితి ఒక ప్రధాన కార్యదర్శికి ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శికి ప్రధాన కార్యదర్శికి సాంకేతిక రాయబారిగా, సాంకేతిక విషయాల్లో సలహాలు ఇచ్చే ఒక రాయబారిగా సో మన భారతీయ నియమితులయ్యాడు. వారు వారు ఎవరంటే అమన్దీప్ గిల్. సో మరి ఐక్యరాజ్య సమితికి ప్రజెంట్ మరి ప్రధాన కార్యదర్శికి ఎవరు అంటే ఐక్యరాజ్య సమితికి ప్రధాన కార్యదర్శి ఎవరు పనిచేస్తున్నారంటే వారు so Antonio Guterres. Antonio Guterres Portugal దేశానికి చెందినటువంటి ఆంటోనియో గుట్రెస్ ప్రజెంట్ అయితే ఐక్యరాజ్య సమితికి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు అనమాట. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉందండి. ఇది మనకి ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి తాజా సమాచారంలో. ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై మూడుని ఎలా ప్రకటించింది అని చెప్పేసి అడిగిన సందర్భాలు కూడా ఉంటాయి, అడిగే సందర్భాలు. కాబట్టి ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాన్ని ఎలా ప్రకటించిందంటే ఆ చిరుధాన్యాల సంవత్సరంగా, international year of the so ఒక మిల్లెట్స్గా దీన్ని ప్రకటించడం అనేది జరిగింది. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది, స్మైల్ సెవెంటీ ఫైవ్ అని చెప్పేసి. ఈ స్మైల్ సెవెంటీ ఫైవ్ ఇనిషియేటివ్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ పర్టికులర్గా భారతదేశంలో డెబ్బై ఐదు సంబంధించి ఒక నగరాల్లో ఇది ప్రారంభించడానికి చూస్తున్నారు. ఆల్రెడీ ఇది న్యూఢిల్లీలో ప్రారంభించారు. సో ఎవరు ప్రారంభించారంటే కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ. స్మైల్ సెవెంటీ ఫైవ్ కార్యక్రమం ప్రారంభించిన మంత్రిత్వ శాఖ ఏదంటే కేంద్ర కేంద్ర సామాజిక న్యాయం కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ. మరి కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖకు ప్రారంభించింది. ఎవరున్నారు ప్రజెంట్ దీనికి మంత్రిగా అంటే ఎస్ వీరేంద్ర కుమార్. ఎస్ వీరేంద్ర కుమార్ అనేవారు. సో ప్రజెంట్ అయితే సోషల్ జస్టిస్ అండ్ ఎంపవర్మెంట్ మినిస్టర్గా ఉన్నారు. ఇది డెబ్బై ఐదు నగరాల్లో ప్రారంభించారు స్మైల్ సెవెంటీ ఫైవ్ అనే కార్యక్రమం. Small smile seventy five initiative అంటారు, చొరవ తీసుకోవడం. ఏ విషయంలో స్మైల్ సెవెంటీ ఫైవ్ అంటే ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఎవరైతే ఈ యొక్క పట్టణాల్లో పర్టికులర్గా ఒక సరైనటువంటి జీవనోపాధి లేకుండా సో వాళ్ళు ఎవరైతే బెగ్గింగ్ అంటే అడుక్కోవడానికి అలవాటు పడుతున్నారో అలాంటి వాళ్ళని ఒకరిని కనిపెట్టి వారికి ఏంటంటే ఉపాధిని ఇచ్చే కార్యక్రమం, వాళ్ళని వారికి ఒక జీవనోపాధిని ఇచ్చే కార్యక్రమాన్ని ఒక నా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తుంది అనమాట. ఇది మనకు ఒక వంద కోట్ల రూపాయల ప్రాజెక్ట్ యాక్చువల్గా. ఇది కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క స్మైల్ సెవెంటీ ఫైవ్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఎంత అంటే దీనికి అలొకేషన్ ఆఫ్ the fund ఎంత అంటే సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ అనమాట. కాబట్టి దీనికి ఒక అబ్రివేషన్ కూడా ఇచ్చారు చూడండి స్మైల్ సెవెంటీ ఫైవ్లో, సపోర్ట్ ఫర్ the ఒక support for the marginalized marginalized individuals for livelihood and enterprises. Okay, livelihood and enterprise అంటే ఎవరైతే మార్జినలైజ్డ్ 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 ఇండివిజువల్ ఉన్నాడు ఉన్నారో వాళ్ళకి లైవ్లీహుడ్ జీవనోపాధికి ఇవ్వడం, వాళ్ళకి ఒక బతుకు తెరువు నేర్పించడం, అంతేకాకుండా వారికి వివిధ అంశాల్లో వాళ్ళకి ఒక శిక్షణ ఇచ్చి వారిని ఆ బెగ్గింగ్ నుండి, అడుక్కోవడం నుండి విముక్తులు కలుగజేసే ఒక కార్యక్రమమే స్మైల్ సెవెంటీ ఫైవ్ అనమాట. స్మైల్ అంటే ఇక నవ్వు అని అర్థం వస్తుంది కాబట్టి వాళ్ళ యొక్క జీవితాల్లో వెలుతురు ఉండాలి అనే ఒక అర్థం, వాళ్ళ జీవితాల్లో నవ్వు ఉండాలనే ఒక అర్థంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే మనకు ఇలాంటి కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలపైన అడుగుతూ ఉన్నాడు. ఎందుకోసం అంటే ఈ కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం దేనికి ఉద్దేశించింది, ఇలాంటి ప్రశ్నలు మనకు అడుగుతూ ఉంటాడు. సో కాబట్టి ఆ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఇటీవల కాలంలో దీన్ దయాళ్ కౌశల్ ఒక యోజన ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? దీన్ దయాళ్ గ్రామీణ కౌశల్ యోజన. సో ఇది ఎందుకోసం అంటే గ్రామీణ కౌశల్ యోజన అంటే ఇది కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ప్రారంభించిన కార్యక్రమం అన్నమాట. సో మరి కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ప్రారంభించిన కార్యక్రమాలు మనకి ఇంపార్టెంట్గా ఉంటాయి. సో ఇటీవల కాలంలో వృద్ధుల సంక్షేమం గురించి కూడా ఎల్డర్ లైన్ అనే ఒక ప్రాజెక్టును కూడా ఇటీవల కాలంలో ప్రారంభించింది. వృద్ధుల సంక్షేమం గురించి కేంద్ర సామాజిక న్యాయం సాధికారత కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ప్రారంభించిన కార్యక్రమం ఏదంటాడు ఏదంటే అది సో మరి ఎల్డర్ లైన్. అదేవిధంగా ఒక పట్టణాల్లో బిచ్చగాళ్ళకి స్వయం స్వయం ఉపాధిని కలిగించడం, జీవనోపాధికి ఇక మెరుగైన చర్యలు చేపట్టడం అనే ప్రధాన ఉద్దేశంతో కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ప్రారంభించిన కార్యక్రమం ఏదంటే స్మైల్ సెవెంటీ ఫైవ్ అనేది. సో అట్లా వయసు వరుసగా నేర్చుకోవాలి. స్మైల్ సెవెంటీ ఫైవ్ ఏ ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ లేదా దాని గురించి అనమాట. ఒక్కొక్కసారి అబ్రివేషన్ పరంగా అడిగితే స్మైల్ అంటే ఏంటంటే support for the support for the marginalised individuals for livelihood and enterprises అని చెప్పేసి చెప్తామండి. సో అదొక ఇంపార్టెన్స్గా ఇచ్చాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక రాకేష్ జున్జున్వాలా. సో ఫ్రెండ్స్, ఇది రాకేష్ జున్జున్వాలా అంటే ఇతను ఒక షేర్ మార్కెట్ లావాదేవీలు నిర్వహించడంలో ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచడం జరిగింది. సో భారతదేశంలో మరింతగా పేరుంది అతనికి. మన యొక్క రాజస్థాన్ కుటుంబానికి చెందినవారు వీరు. వీళ్ళు ఇతను హైదరాబాద్లో పుట్టారు, అంటే రాజస్థాన్ కుటుంబం చెందిన ఇతను. కానీ తర్వాత కాలంలో ముంబైకి వీరు ఒక అక్కడే జీవనం కొనసాగిస్తున్నారు. సో మరి రాకేష్ జున్జున్వాలా, సో వారు అంటే ప్రపంచంలో ఈ షేర్ మార్కెట్లో లావాదేవీలు నిర్వహించి, ప్రపంచంలోనే షేర్ మార్కెట్లో ఒక లావాదేవీలు నిర్వహించి ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన వాడు సో అమెరికాకు చెందినటువంటి వారెన్ బాఫెట్. సో వారెన్ బాఫెట్తో అంటే వారెన్ బాఫెట్ లాగా ఇతను ఇలాంటి షేర్ మార్కెట్ లావాదేవీలలో లాభాలు గడిస్తున్నాడు కాబట్టి ఇతన్ని మన భారత వారెన్ బాఫెట్గా పిలుస్తాం. అంతేకాకుండా మనకు బిగ్ బుల్ అని కూడా పిలుస్తాం. ఇక్కడ ఏంటంటే బుల్ ట్రేడింగ్స్ ఇవన్నీ అంటాం కాబట్టి సో ఈ యొక్క షేర్ మార్కెట్లలో సో బిగ్ బుల్గా పిలువడే వాడే రాకేష్ జున్జున్వాలా. మరి రాకేష్ జున్జున్వాలా తను ఒక ఇనీషియల్గా నైన్టీన్ నైంటీ టూ సంవత్సరంలో అయితే సో రేర్ ఎంటర్ప్రైజెస్ అనే ఒక సంస్థ నిర్వ ప్రారంభించి దీని ద్వారా ఎక్కువగా షేర్ మార్కెట్లో సో వివిధ షేర్లు కొనుక్కోవడం, అది ఎన్నో లాభాలు గడించడం అనేది జరిగిందనమాట. తర్వాత కాలంలో హంగామా మీడియా, యాప్టెక్ లాంటి సంస్థలకు కూడా ఇతను చైర్మన్గా పనిచేస్తున్నారు. సో రీసెంట్గా వారు ఒక ప్రధానమైనటువంటి పెట్టుబడిదారుగా ఉన్నటువంటి ఒక పౌర విమానయాన సంస్థను ప్రారంభించారు. కేంద్ర పౌర విమానయాన శాఖ ఆమోదం పొందింది. అంతేకాకుండా ఈ యొక్క ఆకాశ ఎయిర్ అనే ఈ పౌర విమానయాన సంస్థ తొలిసారిగా రీసెంట్గా అయితే ముంబై నుండి అహ్మదాబాద్కి సో పౌర విమానయానాన్ని కూడా ప్రారంభించింది, అంటే విమానాల సర్వీస్ కూడా ప్రారంభించింది. సో అది కూడా ఒక ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనకైతే రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి ప్రకటించినటువంటి ఈ ఫోర్బ్స్ మ్యా ఫోర్బ్స్ మ్యాగజైన్ ప్రకటించినటువంటి ప్రప భారతదేశంలోనే అత్యంత సంపన్నులైనటువంటి భారతీయ వ్యక్తుల్లో సో మరి ఒక రాకేష్ జున్జున్వాలా ఇరవై రెండవ స్థానంలో ఉన్నారండి. ఇరవై రెండవ స్థానం. ఇది మనకి రాకేష్ జున్జున్వాలా యొక్క నేపథ్యం అనమాట. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక మరో ఇంపార్టెంట్ విషయం అండి, ఏదైతే కార్నియా అని చెప్పేసి అంటామో, సో మరి ఏదైతే మనకి కంటిలో ఉండేటువంటి కంటి పైన ఉండేటువంటి కార్నియా అనేది ఉంటుందో, సో ఈ కార్నియా దెబ్బతినడం కానివ్వండి, ఒక పారదర్శకతగా లేకపోవడం కానివ్వండి, పారదర్శకత తగ్గడం కానివ్వండి, సో మనకి కంటికి ఒక వ్యాధులు వస్తున్న పరిస్థితి ఉంటుంది. ఇలాంటి సంబంధించినటువంటి కార్నియాను సో అంటే మొదటిసారిగా త్రీ డీ ప్రింటెడ్ కార్నియాను సో తయారు చేయడం అనేది జరిగింది. ఈ త్రీ డీ ప్రింటెడ్ కార్నియాను తయారు చేశారు. అంటే ఎలాంటి తయారు చేసి మొదటిసారిగా కుందేలుకు అమర్చారు. ఆ విషయం అది సక్సెస్ కావడం జరిగింది. ఇది ఎవరు తయారు చేశారు ఈ త్రీ డీ ప్రింటెడ్ కార్నియా అని అంటే ఒక హైదరాబాద్లో ఉన్నటువంటి ఎల్వి ప్రసాద్ I institute వాళ్ళు, హైదరాబాద్లో ఉన్నటువంటి C C M B centre for the cellular and molecular biology and I I I T Hyderabad. So ఈ మూడు సంస్థలు సంయుక్తంగా దీన్ని అభివృద్ధి చేయడం అనేది జరిగింది. కార్నియల్ స్కారింగ్ అండ్ కెరటోకోనస్ అని చెప్పేసి ఏదైతే మనకు ఈ యొక్క కార్నియా సంబంధించినటువంటి ఒక పారదర్శకత లేకపోవడం, కార్నియా ఒక అరిగిపోవడం, ఇలాంటి వాటికి సో తీసేసి ఏం చేస్తారంటే త్రీ డీ ప్రింటెడ్ కార్నియాని చేయొచ్చు. ఇది మన భారతదేశంలో తొలి అంటే ఈ కంటి సంబంధించిన విషయంలో ఈ ఆప్తాల ఆప్తాలమాజీ అని చెప్పి అంటారు. సో ఈ విభాగంలో మరి ఇది గొప్ప పరిశోధనగా, గొప్ప ఒక ఆవిష్కరణగా సో శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. కాబట్టి ప్రప భారతదేశంలో తొలిసారిగా త్రీ డీ ప్రింటెడ్ కార్నియాని అభివృద్ధి పరిచినటువంటి సంస్థలు ఏవన్నప్పుడు ప్రధానమైన సంస్థ అయితే ఎల్వి ప్రసాద్ I institute, ఇది హైదరాబాద్లో ఉంది. దీనికి సపోర్ట్ సపోర్ట్ ఇచ్చినటువంటి సంస్థలు ఏదంటే centre for the cellular and molecular biology, C C M B అంటే ఏంటంటే centre for centre for cellular and molecular biology అని చెప్పేసి అంటారు. ఇది మనకి సిఎస్ఆర్కి అనుబంధంగా కూడా పనిచేస్తుందండి ఈ సంస్థ. సిఎస్ఆర్కి ఐఐసిటి సంస్థలు కూడా ఇవన్నీ కూడా సిఎస్ఆర్కు అనుబంధంగా పనిచేస్తున్నాయి, సిసిఎంబి లాంటి సంస్థలు కూడా. సో మరి సిఎస్ఐఆర్ అంటే council of the scientific industrial research అంటే ఈ మధ్యన మనం చూసాం C C council for the scientific industrial రీసెర్చ్కి సిఎస్ఐఆర్కి అయితే డాక్టర్ కలైసెల్వి నల్లతంబి అని చెప్పేసి ఒక మహిళ తొలిసారిగా ఒక శాస్త్రవేత్త ఎవరండి, నల్లతంబి కలైసెల్వి, వీరైతే తొలిసారిగా సి సిఎస్ఆర్కి డైరెక్టర్ జనరల్గా నియమితులు కావడం అనేది జరిగింది. సో ఆ నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓకేనా. సో ఐఐటిహెచ్ అంటే ఇక్కడ ఐఐటి అంటే Indian Institute of the Technology Hyderabad అని చెప్పేసి అంటామండి. ఓకేనా. ఇది మనం త్రీ డీ ప్రింటెడ్ కార్నియా ఒక ఆవిష్కరణలో సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్లో గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మనకి రీసెంట్గా మనము ఆగస్టు పన్నెండున ఒక ప్రపంచ ఆగస్టు పన్నెండున ప్రపంచ ఒక ప్రపంచ ఈ యొక్క దినం అంటే ప్రపంచ ఒక ఏనుగుల దినోత్సవం జరుపుకున్నామండి. వరల్డ్ ఎలిఫెంట్స్ డేగా జరుపుకుంటాం జరుపుకున్నాం. ఈ సందర్భంగా కేంద్ర కేంద్ర అటవీ పర్యావరణ శీతోష్ణ స్థితి మార్పుల శాఖ ఒకటి ప్రకటన చేసింది. ఈ సందర్భంగా ఏంటంటే గతంలో తమిళనాడు ప్రభుత్వం అప్రూవ్ చేసింది అనమాట, కేంద్ర ప్రభుత్వం పంపించింది. ఏంటంటే మా తమిళనాడు రాష్ట్రంలో కన్యాకుమారి తర్వాత ఈ యొక్క తిరునల్వేలి మధ్యలో ఉన్నటువంటి సుమారుగా ఒక వెయ్యి వెయ్యి నూట తొంభై ఏడు నల్ పాయింట్ నల్ నాలుగు ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్లో ఉన్నటువంటి అగస్తమలై ఈ యొక్క ల్యాండ్స్కేప్ ఏదైతే ఉందో ఒక సంబంధించిన ప్రాంతం ఉందో దాన్ని మేము ఎలిఫెంట్ రిజర్వ్గా ఒక ప్రకటించాలనుకుంటున్నాం, మీరు ఆమోదం తెలపండి అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం దీని ఆమోదం తెలపడం జరిగింది. ఇది అగస్తమలై ఎలిఫెంట్ రిజర్వ్ ఇటీవల కాలంలో ఎక్కడ ప్రకటించారు, ఏ రాష్ట్రానికి సంబంధించి అంటే తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి సంబంధించింది. కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ దీని ఆమోదం పొందడం జరిగింది. అగస్తమలై ఎలిఫెంట్ రిజర్వ్ అనేది ఇప్పుడు దేశంలో అంటే దేశం మొత్తం దేశంలో మొత్తం మొత్తంలో ముప్పై ఒకటవ ఎలిఫెంట్ రిజర్వ్ అండి, ముప్పై ఒకటవ ఎలిఫెంట్ రిజర్వ్. అదే మరి తమిళనాడులో ఇది ఐదవ ఎలిఫెంట్ రిజర్వ్, తమిళనాడులో ఐదవ ఎలిఫెంట్ రిజర్వ్. గమనించండి, తమిళనాడులో ఈ మధ్యలో గమనిస్తే రామ్సార్ సైట్స్ ఎక్కువనే ఉన్నాయి తమిళనాడులో. సో రామ్సార్ సైట్ల సంఖ్య అయితే ఒక ఇప్పుడు కొత్తగా ప్రకటించిన దాని ప్రకారం అయితే మొత్తము పెరిగినాయి అన్నమాట ఇక్కడ రామ్సార్ సైట్లు. సో ఈ రోజు నాటికి అంటే ఈ ఆగస్టు పదిహేను నాటికి ఈరోజు మనం డిస్కస్ చేస్తే ఇప్పుడు డెబ్బై ఐదు రామ్సార్ సైట్ దేశంలో మొత్తం ఉంటే మొన్న మొన్నటి వరకు అరవై నాలుగుగా ఉండే దేశం అంతా. ఈ మధ్యలో మళ్ళీ పదకొండు ప్రకటించాను నేనే, పదకొండు అరవై నాలుగు అంటే మొత్తం డెబ్బై ఐదు అవుతున్నాయి. గతంలో అయితే రామ్సార్ సైట్లు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్ ఉండేది, ఇప్పుడు పది. కానీ ఉత్తరప్రదేశ్ కన్నా ఇప్పుడు తమిళనాడులో పద్నాలుగు చేరింది. ఇప్పుడు తమిళనాడులో పద్నాలుగు రామ్సార్ సైట్లు ఉన్నాయి అండ్ ఐదు ఎలిఫెంట్ రిజర్వ్స్ ఉన్నాయి. ఇంకొకటి ఐదు ఏం తెలుసా, మరొక ఐదు ఇక్కడ టైగర్ రిజర్వ్స్ కూడా ఐదు ఉన్నాయి ఇక్కడ తమిళనాడు రాష్ట్రంలో. సో అదొక అంశాన్ని మనం ఎన్విరాన్మెంట్ కోణంలో ఖచ్చితంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందండి. సో ఇవన్నీ ఎవరు ప్రకటిస్తారంటే కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ ప్రకటిస్తుంది. మరి ప్రజెంట్ అయితే కేంద్ర అటవీ పరి అటవీ అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారైతే సో వారే సువరెడ్డి భూపేందర్ భూపేందర్ యాదవ్ అండి. ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసి మనకు రోష్ని లెడ్ ల్యాంప్స్ అని చెప్పేసి ఉందండి. అంటే ఈ యొక్క సముద్రంలో ఏదైతే మనకు సెలైన్ వాటర్ అంటామో, ఈ సెలైన్ వాటర్ ల్యాంటర్న్ అని చెప్పేసి అంటాం. అంటే ల్యాంటర్న్ ఏంటంటే సముద్రపు వాటర్, సముద్రపు జలాల నుండి ఒక సంబంధించినటువంటి సముద్ర జలాల నుండి ఇక్కడ ఒక విద్యుత్తును తయారు చేస్తున్నారు. ఆ తయారు చేసినటువంటి దాన్ని ఇక్కడ లెడ్ ల్యాంప్స్లో విద్యుత్తుని లెడ్ ల్యాంప్స్ అంటే లైట్ ఓకేనా, లైట్ ఎమిటింగ్ డయోడ్ అని చెప్పేసి అంటాం. ఓకేనా, ఎమిటింగ్ డయోడ్ అని చెప్పేసి అంటాం. సో మరి ఈ లెడ్ ల్యాంపు మనకేందంటే ఇక్కడ సముద్ర వాటర్ అంటే సముద్ర వాటర్ నుండి తయారు చేసినట్టు ఒక విద్యుత్ అనమాట. విద్యుత్ ద్వారా వెలుగుతున్నాయి. దీన్ని మనం సెలైన్ వాటర్ ల్యాంటర్న్ కానీ పిలుస్తాం. ఇలా భారతదేశంలో తొలిసారిగా దీన్ని ప్రారంభించారు. ఎక్కడ ప్రారంభించారంటే చెన్నైలో ప్రారంభించారు. కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ అండ్ భూ పరిజ్ఞాన శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో జితేంద్ర సింగ్. సో వీరు దీని పేరేమని పెట్టారంటే రోష్ని లెడ్ ల్యాంప్స్ అని పెట్టారు. ఇది రోషిని, రోష్ని వేరే, రోష్ని. రోష్ని అనేది ఏంటంటే మైనార్టీ సంబంధించినటువంటి, అంటే కేంద్ర ప్రభుత్వం మైనార్టీ సంబంధించిన వర్గాల్లో అభివృద్ధి అభివృద్ధి గురించి రోష్ని కార్యక్రమం. ఇది రోషిని. సో రోషిని లెడ్ ల్యాంప్స్ కార్యక్రమాన్ని చే చేయడం జరిగింది. ఈ ఆవిష్కరణ ఎవరు చేశారు? సముద్రపు వాటర్ అంటే సముద్రపు నీళ్ళ నుండి ఒక విద్యుత్తును తయారు చేసి లెడ్ ల్యాంప్లు ఆ విధంగా ఒక వస్తున్న పరిస్థితిని ఎవరు తీసుకొచ్చారు? ఆ ఆవిష్కరణ ఎవరు తీసుకొచ్చారంటే సో ఇక్కడ చెన్నైకి చెందినటువంటి ఎన్ఐఓటి సంస్థ. ఎన్ఐఓటి సంస్థ ఎన్ఐఓటి అంటే ఏంటంటే ఇది చెన్నైలో ఉంది. National Institute of the National Institute of the National Institute of the ఓకేనా ఓషన్ టెక్నాలజీ అని చెప్పేసి అంటామండి. ఇది చెన్నైలో ఉంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎలా అడుగుతారంటే సముద్రపు జలాల నుండి విద్యుత్తును తయారు చేసి ఒక రోష్ని లెడ్ ల్యాంప్స్ని ఆవిష్కరించారు. ఎక్కడ ఆవిష్కరించారు? చెన్నైలో. ఏ సంస్థ తయారు చేసింది? ఎన్ఐఓటి. ఇది ఇక్కడ ఇప్పుడు ప్రయోగాత్మకంగా ఉంది కాబట్టి ఇప్పుడు దేశమంతటా కూడా అంటే ఏదైతే మనకు సముద్రపు జలాలు ఉన్నాయో సుమారుగా ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల సముద్ర జలాలు మనకు ఉన్నాయి మనకు సముద్ర తీరం ఆ ప్రాంతాల్లో అక్కడ ఏర్పాటు చేయబోతున్నారు అట్లా ఒక సంవత్సరం విద్యుత్తుని తయారు చేసి. సో దీని ద్వారా మనకి ఏమవుతుందంటే ఒక సా ఏమవుతుందంటే ఇది ఒకటి మనకి ఈ విద్యుత్ తయారీలో ఎలాంటి కార్బన్ ఎమిషన్స్ ఉండవు కాబట్టి ఇది మనకు ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ విషయం గమనించాలి. ఒకటి ఏంటంటే ఎన్ఐఓటి సంస్థ ఎక్కడుందని చాలాసార్లు అడిగిన సందర్భాలు ఉంది, చెన్నైలో ఉంది. ఎన్ఐఓ అంటే ఒకటి, ఎన్ఐఓ అంటే National Institute of the National Institute of the Oceanography. ఈ National Institute of the Oceanography ఎక్కడ ఉందంటే గోవా రాజధాని పనాజిలో ఉంది. ఎన్ఐఓ ఎన్ఐఓటి రెండు సంస్థలు సము సంయుక్తంగా ఇప్పుడు సముద్రయాన్ అనే కార్యక్రమం నిర్వహిస్తున్నాయి. సముద్రం లోపలికి వెళ్ళి ఆరు వంద ఆరు వేల మీటర్ల లోపలికి వెళ్ళి సుమారుగా అంటే ఉన్నటువంటి లోతు ప్రకారం ఆరు వేల మీటర్ల లోతుకెళ్ళి అక్కడ ఒక నిక్షేపాలు ఒక పర్టికులర్ ఖనిజ నిక్షేపాల యొక్క అన్వేషణ జరుగుతుంది. దీని గురించి ఈ ఎన్ఐఓ అండ్ ఎన్ఐఓటి సంస్థలు సంయుక్తంగా అభివృద్ధి చేసినటువంటి ఒక మిషన్ ఉంది, ఒక పరికరం ఉంది. దాని పేరు ఏం పేరంటే మత్స్య సిక్స్ థౌజండ్. ఏదని మత్స్య Matsya six thousand. So మనకి రీసెంట్ కూడా మన కరెంట్ అఫైర్స్లో shyam institute డైలీ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఇవండి మనకి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండులో ఉన్నటువంటి ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.